రైట్. ఇప్పుడు ఈ సినిమా గురించి వచ్చేటప్పటికి సాంగ్స్ అనేవి చాలా అంటే చాలా హిట్ అయినాయి.
అవునవును.
ఇప్పుడు రిలీజ్ చేసిన జాతీయం సాంగ్ గాని, లైక్ అయ్యో ఏమిరా జీవితం అయితే ఇక అసలు ఘోరంగా వైరల్ అవుతుంది.
అయ్యో ఏమిరా జీవితం, చాలా వైరల్ అయిపోయింది. అవును.
అండ్ టైటిల్ సాంగ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇక్కడ బకాసుర రెస్టారెంట్ కాబట్టి ఫుడ్ గురించి మాట్లాడుకుంటే, పైగా గోదావరి కాబట్టి మీరు, మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి?
ఓకే, నాకు ప్రాపర్ నాన్ వెజిటేరియనే, కానీ నేను వెజ్ ఫుడ్ చాలా ఇష్టంగా తింటా. పప్పు, ఆవకాయ అంటే ఏమోండి, నాకు అలాగా <chuckles> చాలా ఇష్టం వెజ్ అంటే.
అదేంటి అలాగా? అయ్యో! చేపలు పై మీరు కాకినాడ అనేటప్పటికి మన సీ ఫుడ్ బోర్డ్ సీ ఫుడ్ బోర్డ్ ఉంటది కదా!
రొయ్యలు, చేపలు ఉంటాయి కానీ నాకెందుకో నాకు వెజ్ అంటే చాలా ఎక్కువ ఇష్టం. అంటే చాలా ఇష్టంగా తృప్తిగా తినేది వెజ్, తర్వాత నాన్ వెజ్.
హుహు. హ్మ్. ఆ!
ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే వెజ్.
ఓకే. అండ్ బిర్యానీ తింటారా?
హ్మ్. హ్మ్.
బిర్యానీ. అంటే ఇక్కడ బిర్యానీ?
బిర్యానీ మెయిన్ హైదరాబాద్ వచ్చిన తర్వాత కొంచెం ఎక్కువ అలవాటయింది. అటు సైడ్ ఉన్నప్పుడు నేను ఎక్కువ వెజ్, మీరు చెప్పినట్టు ఎక్కువ ఫిష్.
ఆహా! ఆ!
మా మమ్మీకి మెయిన్ ఫిష్ ఫేవరెట్ అని చెప్పి ప్రతి సండే ఫిష్.
ఆ!
ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై, ఫిష్ ఇగురు ఇవే ఉండేవి మా ఇంట్లో.
<laughs>
సో, ఫిష్ ఎక్కువ అలవాటు చిన్నప్పటి నుంచి.
ఓకే. ఆ!
బిర్యానీస్ అయితే హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి ఈ దమ్ బిర్యానీస్ అవి అలవాటయింది.
ఓకే.
అక్కడ ఉన్నప్పుడైతే ప్రాపర్ ప్రాన్స్, ఫిష్.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో అంటే ఇప్పుడు లైక్ ఇప్పుడు గోదావరి కాబట్టి మన సైడ్ మన ఫ్యామిలీలో చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ కొంతమందుంటారు. <smacks lips> అంటే ప్రతి ఫ్యామిలీలో ఉంటారు.
హుహు. అవును.
వాళ్ళెలా అంటే ప్యూర్ అటు స్లాంగ్‌తో ఉన్నవాళ్ళు, కొంచెం ఓల్డ్ అలా ఉన్నవాళ్ళేంటంటే, మన గురించి తెలిసినప్పటికి వాళ్ళు బాగా యాంగ్జైటీ ఫీల్ అయ్యి మంచి అసల మంచి ఉత్సాహంగా మాట్లాడుతుంటారు.
హ్మ్. అవునవును. అవునవును. అవునవును.
అలా మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇప్పుడు మీరు హీరోయిన్‌గా చేస్తున్నారని చెప్పిన విషయం తెలిసిన తర్వాత మీ కన్వర్జేషన్ ఎలా ఉండింది?
హ్మ్. హ్మ్.
అంటే మీకు మంచి
మా మావయ్య.
ఆ!
అంటే నన్ను చిన్నప్పటి నుంచి మా మావయ్య నా పేరు రమ్యప్రియ, నిక్ నేమ్ దీపు.
హ్మ్.
కానీ మా మావయ్య, మా అమ్మమ్మ పెట్టిన పేరేంటంటే కాంతమ్మ.
కాంతమ్మ.
<chuckles> అంటే సూర్యకాంతంలో ఆ కాంతం ఉంటది కదా!
<laughs> ఆ!
సో, చిన్నప్పటి నుంచి వాళ్ళకి నన్ను అలా పిలవడం అలవాటు.
ఆ!
కాంతం, కాంతమ్మ అవి నా నిక్ నేమ్స్ అన్నమాట.
ఆహా!
So, మా మావయ్య ఫస్ట్ ఫస్ట్ ఇలా మూవీస్‌లోకొచ్చానని తెలియగానే కాల్ చేసి అదే కాంతం మొత్తానికి గెలిచేసావు నువ్వు.
okay. <laughs>
ఇదే స్లాంగ్ అన్నమాట.
ఆ!
కాంతం మొత్తానికి కొట్టేసావు ఛాన్స్ మన సినిమాలో, మన ఫ్యామిలీలో, మన కుటుంబంలో సినిమా వాళ్ళంటే నువ్వు ఒకదానివే ఉన్నావు కాంతం, మొత్తానికి గెలిచేసావు.
ఆ!
ఇది ఈ టైప్ ఆఫ్ కాన్వర్జేషన్ అన్నమాట.
ఓకే.
Thanks మావయ్య అని నేను.
మదర్ ఎట్లా అన్నారు?
అమ్మ ఎక్కువ దీపు అనే అంటది.
హ్మ్. అంటే మీరు ఇట్లా అవకాశం వచ్చిందని చెప్పిన తర్వాత.
అమ్మ అయితే ఆ! అవునవును. అమ్మ అందరికన్నా చాలా ఎక్కువ హ్యాపీ.
<clears throat>
ఎందుకంటే మా మమ్మీ కూడా నాలా మూవీ లవర్ అన్నమాట. చాలా బాగా చూస్తది.
ఆహా!
ఇంకా OTTలో మెయిన్ ఏదన్నా వచ్చినప్పుడు నేనన్నా అప్పుడప్పుడు చూస్తాను. మా మమ్మీ రోజంతా మూవీస్ చూస్తూనే కూర్చుంటది. నేను ఎప్పుడన్నా బోర్ కొట్టి అమ్మ OTTలో ఈ సినిమా వచ్చిందంట చూసావా అంటే, ఇదా నేను ఎప్పుడో చూసాను యావరేజ్‌గా ఉంది అంటది.
ఆ!
నువ్వెప్పుడు చూసావు అంటే మొన్న రివ్యూలు కూడా చెప్పేస్తది మా మమ్మీ.
<laughs> రివ్యూలు కూడా చెప్పేస్తారా?
అంటే అంత మూవీ పిచ్చి.
ఆ!
సో, మా మమ్మీకి నేను ఎక్కువ మూవీస్‌లోకెళ్ళడం ఛాన్సెస్ రావడం అనేది అందరికన్నా ఎక్కువ మమ్మీ హ్యాపీ.
హ్మ్.
ఇప్పటికి ఇంకా ఏదన్నా ఆడిషన్‌కి పిలిచినప్పుడు మమ్మీకి చెప్పినప్పుడు నేను అప్పుడప్పుడు ల్యాగ్ చేస్తాననమాట. నేను చాలా బద్ధకిష్టి ఇంట్లోంచి బయటకి రావాలంటే. ఆడిషన్ ఉందమ్మా ఎళ్తానులే కాసేపున్నాకంటే, అలా అంటావేంటి? అలా అనకు, ఛాన్సెస్ పోతే మళ్ళొస్తాయా?
ఆ!
రెడీ అవ్వు, అందంగా రెడీ అవ్వు, మంచి డ్రెస్ ఏసుకో, నువ్వు ఎందులో బావుంటావో ఆ డ్రెస్ ఏసుకో, మంచిగా రెడీ అవ్వు, నీట్‌గెళ్ళు, మాట్లాడు అంటే ఇన్ని చెప్తదనమాట మమ్మీ ఎళ్ళేసప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
నేనెళ్ళకపోయినా ఇంకా ఎంకరేజ్ చేస్తదమ్మ.
ఓకే.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆంటీకున్న ఎక్స్‌పీరియన్స్‌తో సినిమాకి సంబంధించి డైలాగ్స్ గాని, లేదంటే సీన్స్ గాని ఏమైనా డిస్కషన్ చేస్తారా?
ఆ!
ఆడిషన్స్‌కి.
ఆడిషన్స్ అంటే అమ్మకి చెప్పడం గురించా?
ఆ! అంటే ఇప్పుడు రేపు ఆడిషన్ ఉందనుకోండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళేమడుగుతారో తెలీదు.
అవును.
ఓన్‌గా చేయండి అని చెప్పని అంటారు.
హ్మ్. హ్మ్.
దానికి మనం ఓన్‌గా ప్రిపేర్ అవ్వాలి.
ప్రిపేర్ అవ్వాలి.
సో, అట్లా మీకేమైనా సజెషన్స్ ఇస్తారా మీ మమ్మీ?
ఆ! అంత యాక్టింగ్ గురించి ఇవ్వదు గానీ, చెయ్యి, సిగ్గుపడకు.
హ్మ్.
అంటే మెయిన్ నాకు జనాలెక్కువున్నా, నాకు జనాలు ఎక్కువ మందుంటే అక్కడ నేను ఉండలేననమాట.
హ్మ్.
ఒక రకమైన ఫోబియా. అంటే ఇంట్రోవర్ట్ టైప్ బేసిక్‌గా. కెమెరా అన్నా కూడా నాకు చాలా భయం. కానీ వచ్చొచ్చి నేను ఈ ఫీల్డ్‌లోనే పడ్డాను.
హ్మ్.
ఫస్ట్ టైమ్ నాకు ఇప్పటికే గుర్తు. అంటే నేను మీకు ఇందాక చెప్పాను కదా! 2 ఇయర్స్ బ్యాక్ ఒక మూవీలో చేశానని చెప్పి.
ఆ! ఆ!
అది నేను ఫస్ట్ టైమ్ కెమెరాని ఎక్స్‌పీరియన్స్ చేయడం. ఫస్ట్ టైమ్ నా లైఫ్‌లో.
హుహు.
చాలా పానిక్ అయ్యాననమాట. ఒక హాఫ్ డే పానిక్ అవుతూనే ఉన్నా. బట్ సూపర్ రాజా గారు వచ్చి కొంచెం ధైర్యం చెప్పి ఏమీ కాదు.
ఆయనేమో నాన్ స్టాప్‌గా మాట్లాడుతూనే ఉంటాడు.
ఆయన అలా మాట్లాడుతూనే ఉంటారు. నేనేమో కంప్లీట్ అపోజిట్.
<laughs>
ఆయన లిటరల్లీ 1 వీక్ మా ఇంటికి ఆయనే వచ్చి నాకు డైలాగ్స్ ప్రిపేర్ చేపిచ్చి, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే నా మెయిన్ నా రోల్ కళామ తల్లి role. Mother of movies.
ఓహో! Okay. Okay.
అది చాలా కష్టమైన క్యారెక్టర్ అన్నమాట. మీరు రేపు చూసినా కూడా అర్థమవుతదో లేదో తెలీదు. చేసేటప్పుడు చాలా కష్టమైన క్యారెక్టర్. కళ్ళు రెప్ప ముయ్యకూడదు డైలాగ్స్ అయ్యేంత వరకు ఆ క్యారెక్టర్. ఉన్న ప్లేస్‌లోనే అలా ఉండాలి. హెవీ జ్యువెలరీ, 10 కేజీస్ కిరీటం నెత్తి మీద.
అమ్మో! <coughs> వామ్మో!
కదలకుండా ఉండాలి. కళ్ళు బ్లింక్ అవ్వకూడదు. ఎక్కువ నవ్వకూడదు. చిన్న స్మైల్ ఉండాలి. అలాగే ఎలా ఉన్నా ఒక రోబో ఎలా ఉంటది? అలాగే డైలాగ్స్ కంటిన్యూయస్ పెద్ద పెద్ద సంస్కృతంలో డైలాగ్స్.
అలా ఫ్రీజ్ చేసేసారు లాస్ట్ వరకు. వామ్మో!
ఫస్ట్ ఎక్స్‌పీరియన్సే నాకు చాలా కష్టం అనిపించింది. బట్ అది అయిన తర్వాత చాలా వరకు నాకు రిలీఫ్ వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే అమ్మ ఇంత కష్టమైంది చేసాము. ఇంక తర్వాత కొంచెం పర్వాలేదన్న ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
ఆ రోజుతో నాకు కొంచెం కెమెరా ఫియర్ తగ్గింది.
<coughs>
సో, ఇప్పటికి అమ్మ అదే చెప్తది. ఎక్కువ భయపడకు, ఏమి కాదు.
హ్మ్.
నువ్వు ఆ పాత్రలో లీనమైపో. నువ్వు దీపులా ఉండకు. ఆ క్యారెక్టర్‌లోకి వెళ్ళిపోయి చెయ్యి. అస్సలు భయపడకు అని అలాంటి జాగ్రత్తలు చెప్తది.
ఓకే.
హ్మ్.
అంటే ఎటువంటి క్యారెక్టర్స్ చేయాలని చెప్పని అనుకుంటున్నారు మీరు? అంటే మీరు పర్సనల్‌గా నాకు ఈ సినిమా మనం చూసినప్పుడు ఆ క్యారెక్టర్ మనం చేస్తే బావుంటది కదా!
హ్మ్. హ్మ్.
అని చెప్పి అన్నట్టుగా ఎటు ఆ?
అరుంధతి. ఎవ్వరడిగినా ఇదే చెప్తా. అరుంధతి.
అరుంధతి.
నా ఫేవరెట్ యాక్ట్రెస్ కూడా అనుష్క గారు. అండ్ ఫిల్మ్ నాకు అరుంధతి చాలా ఇష్టం.
హుహు.
అంటే నాకు పర్ఫెక్ట్ లేడీ ఓరియెంటెడ్ ఫిల్మ్స్ ఈ రోజుల్లో రావట్లేదు. కానీ ఏదన్నా ఒక మంచి లేడీ ఓరియెంటెడ్ ఫిల్మ్ చేయాలి.
హ్మ్.
చేసినా అలాంటి పవర్‌ఫుల్ క్యారెక్టర్ చేయాలి అనేది డ్రీమ్ రోల్ అరుంధతి.
ఓహో!
అంటే హారర్ అని నేను అనట్లేదు. ఆ క్యారెక్టర్‌కున్న ఇంపార్టెన్స్ గాని, ఆ పవర్‌ఫుల్‌నెస్ గాని అలాంటి క్యారెక్టర్స్ చేయాలన్నది ఇంట్రెస్ట్.
హ్మ్. ఓకే.
హ్మ్.
అంటే అరుంధతి అంటే మన అనుష్క గారి సినిమాలన్నీ చూసే ఉంటారు అయితే.
చాలా ఇష్టం నాకు అనుష్క గారు అంటే.
ఒక డైలాగ్ చెప్పండి.
నువ్వు నన్ను ఏం చెయ్యలేవురా. నాకు వెంటనే అదే గుర్తొచ్చింది.
కాదు. కాదు, అది పసుపచ్చ చూసినప్పుడు చెప్పాలి, నన్ను కాదు.
అయ్యో! అయ్యో! ఈ డైలాగ్ చెప్పమన్నారు ఎలాగో అనలేదు. వద్దు. నిజంగా నా కళ్ళు కూడా కొంచెం ఆమెలాగా ఉంటాయి. నేను అలా చేస్తే వద్దు.
పెద్ద ఐస్ కదా. ఈ మిర్చిలో ఉంటాయి కదండి డైలాగులు, అందులో ఇంకా బాగుంటాయి.
హ్మ్.
ఏ తింటావా చదువుని అని చెప్పని.
ఆ! అవును. ఇంకేమన్నా ఉన్నాయా?
ఆ!
అంటే తర్వాత ఆ డైలాగ్ ఏంటి స్టార్టింగ్ నుంచి గుర్తు రావట్లేదు.
సత్యరాజేష్ గారితో బాగుంటది కాంబినేషన్ గాని.
ఆ! అవునవును. ప్రభాస్‌తో కూడా బాగుంది. 'మిర్చి' మూవీలో బాగుంటారు అనుష్క గారు చాలా.
ఓకే. అంటే ఇప్పుడు యాక్చువల్‌గా ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుంటే మీరు ఇందాక అన్నట్టుగా తెలుగు అమ్మాయిలకి వచ్చేటప్పటికి మీరు ఇందాక చెప్పారు, కొన్ని వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ పెట్టుకుని వస్తారు అని చెప్పని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు అంటే మీకు తెలిసి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి? అంటే ఇప్పుడు మీరు చెప్పారు ఫ్యామిలీ వెనకాల నువ్వు అలాంటి చేయొద్దు, ఇలాంటి చేయొద్దు అని చెప్పని అన్నట్టుగా అంటారు.
హ్మ్. అవునవును.
ఓకే. సెట్లో ఎలా ఉంటది? అంటే అక్కడ ఏమైనా వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెడతా ఉంటారా సెట్లో కూడా?
హ్మ్. ఎవరు ఫిలిం వాళ్ళా? ఆహా! అమ్మాయిలంట.
అమ్మాయిలు.
లేదు, సెట్‌లో అసలు సెట్ వరకు వెళ్ళాలి కదా! స్టార్టింగే చెప్పేస్తారు. మనకిప్పుడు స్టోరీ నరేట్ చేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఎవరన్నా అడిగేది కాస్ట్యూమ్స్ ఎలా ఉంటాయి?
ఆహా! హుహు.
లైక్ హీరోతో కాంబినేషన్ ఎలా ఉంటది?
హుహు.
అన్నీ తెలుసుకొని ఓకే అనుకున్న తర్వాతే అగ్రీమెంట్ మీద సైన్ చేస్తారు. సో, ఆ!
ఈ లాగ్ చేసేటప్పటికి హీరోయిన్ తీసుకొచ్చి చేసేయచ్చు సినిమా.
అంతే వీళ్ళు అంటే డైరెక్టర్స్‌కి కూడా మనం ఏదైనా చెప్తున్నప్పుడు అవతల ఆ అమ్మాయి వినే అమ్మాయి ఎలా రియాక్ట్ అవుతుందన్నది కూడా అబ్జర్వ్ చేస్తారు.
హ్మ్.
ఓకే. ఈ అమ్మాయి ఇంట్రెస్ట్‌గా అదేంటి రియాక్ట్ అవుతుందా?
<coughs>
లేదా ఏదైనా కొంచెం ఇబ్బంది పడుతుందా? వాళ్ళన్నీ అబ్జర్వ్ చేస్తారు. దాన్ని బట్టే లేదు ఈ అమ్మాయి కొంచెం సెట్ అయ్యేలా లేదు అనుకుంటే వేరే ఆప్షన్‌కి వెళ్ళిపోతారు వాళ్ళు కూడా.
ఓకే.
చెప్పగానే పాజిటివ్‌గా రియాక్ట్ అయ్యి "యాహ్! సార్ నేను చేసేస్తాను" అంటే ఓకే.
ఓకే.
సో, అక్కడికక్కడే తేలిపోతది. ఇది నేను చేస్తున్నానా లేదా అనేది. ఎందుకంటే ఆ రోజే మనం అన్నీ అడుగుతాం. కాస్ట్యూమ్స్ ఎలా ఉంటాయి? నా కాంబినేషన్ హీరోతో ఎలా ఉంటది?
ఆహాహా!
ఏమేం సీన్స్ ఉంటాయి? ఎలా ఉంటాయి అన్నీ.
ఆ!
హ్మ్.
ఓకే. రైట్. అంటే మీరు ఇన్‌స్టాలో కూడా చాలా యాక్టివ్‌గా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంత యాక్టివ్‌గా ఉన్న మీకు ఎప్పుడు 'బిగ్ బాస్' ఆఫర్ రాలేదా?
<chuckles> ఒకప్పుడు
<laughs> ఇప్పుడు సీజన్ 9 నడుస్తుంది.
అవును. అంటే ఒకప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉండేది.
ఆ! ఆ!
బట్ దాని మీద కొంతమంది కొన్ని చెప్పడం వల్ల దాని మీద వ్యూ మారిపోయి వద్దు వెళ్ళొద్దని. నాకు రాలేదు కానీ నాకు వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోవచ్చు.
ఆ! ఆ!
కానీ <chuckles> వద్దనిపించింది నాకే.
అవునా? ఎందుకనండి? అంటే ఇప్పుడు చక్కగా కామన్ మ్యాన్ తీసుకుంటున్నారు.
కామన్ మ్యాన్ తీసుకుంటున్నారు.
ఇప్పుడు సీజన్ 9 వచ్చేటప్పుడు చాలా మంది కూడా రీల్స్ చేస్తున్నారు.
అవును.
సార్ నన్ను తీసుకెళ్ళండి నాగార్జున గారు అని చెప్పని.
హ్మ్. అంటే మేబీ నేను ఫిల్మ్స్‌లోకి రాకపోయి ఉండుంటే వెళ్ళేదాన్నేమో.
ఓహో!
అంటే వన్స్ ఇటు సైడ్ వచ్చేసిన తర్వాత దానికెళ్ళడానికి ఏంటంటే మనకు ఆ ట్యాగ్ వచ్చేస్తది.
చాలా మంది నేమ్స్ నేను మెన్షన్ చేయలేను కానీ ట్యాగ్ వచ్చేస్తుంది, బిగ్ బాస్ ఫేమ్ అన్న ట్యాగ్ వచ్చేసేసరికి జనాల్లో ఇది నువ్వు ఫిలిమ్స్ చేసినా కూడా బిగ్ బాస్ ఫేమ్ అన్నట్టు గుర్తుపెట్టుకుంటారు కానీ మూవీ యాక్టర్ అని గుర్తుపెట్టుకోరు. నేను చాలా చూసాను అనమాట. దాని తర్వాత అనుకున్నా, వద్దు నాకు ఈ ట్యాగ్ అస్సలు వద్దు, నేను ప్రాపర్ ఫిలిం యాక్ట్రెస్ అన్నట్టే రిజిస్టర్ అవ్వాలి, బిగ్ బాస్ ఫేమ్ లా రిజిస్టర్ అవ్వద్దు అని నాకు అనిపించింది.
ఓకే, అంటే ఊరికి నేను జనరల్ గా అడుగుతున్నా, ఇన్ కేస్ మీరు బిగ్ బాస్ హౌస్ లో ఉన్నారు అనుకుందాం, ఇప్పుడు ఉన్నారు, అక్కడ మనం ఆల్రెడీ దగ్గర దగ్గర 8 సీజన్స్ అయి చూసాం. అక్కడ ఎలా ఉంటది, ఎక్కడ చిన్న చిన్న విషయాల కాడి నుంచి స్టార్ట్ అవుతుంది, తన్నుకోవడాలు, కుకింగ్ సెక్షన్ కాడి నుంచి మొదలవుద్ది, మొత్తం మెయిన్ అక్కడే ఉంటది, కిచెన్ డైనింగ్ టేబుల్ దగ్గర నడుస్తుంది ఏదైనా.
<laughs> మెయిన్ కిచెన్ లోనే స్టార్ట్ అవుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.